నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మైదుకూరు భూమ్మ కోడిగుడ్డు దోశలు చాలా ఫేమస్ అన్నమాట. అలాగే ఈమెకు సంబంధించి ముందు నేనైతే కిచిడి కీమా వీడియో అయితే చేశాను. అలాగే మళ్ళా చూసుకుంటే కోడిగుడ్డు దోశ ఫేమస్ అన్నారనమాట. కోడిగుడ్డు దోశ కూడా తినేదానికైతే వచ్చాను. కోడిగుడ్డు దోశ చూడండి, కట్టెల పొయ్యి మీద బాగా నూనె వేసి అలాగే గుడ్డు దోశ అయితే వేస్తూ ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంది. మైదుకూరులో ఎవరైనా సరే భూమ్మ కోడిగుడ్డు దోశ కానీ లేకపోతే కిచిడి కానీ తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మళ్ళా కారంలో కలిపిన ఎర్రగడ్డలు అంటారు కదా, ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేస్తూ ఉంది. అలాగే అక్కడ చూసుకున్నా సరే కానీ చిన్న అంగడి అనమాట. చిన్న అంగడి అయినా సరే కానీ క్రౌడ్ ఎక్కువ ఉంది, జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. అలాగే అక్కడ ఉన్నవారిని కూడా నేను చాలామందిని అడగడం జరిగింది. మైదుకూరు వెళ్ళిన తర్వాత టిఫిన్ ఏడ ఏడ బాగుంటుందని చెప్పేస్తే భూమ్మ షాప్ అయితే చాలామంది చెప్పారనమాట. మీరు ఎలా హైదరాబాద్ రూట్లో వెళ్తూ ఉన్నారు కాబట్టి అక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది తినండి అని చెప్పేసి అంటే, నేను హైదరాబాద్ రూట్కు వెళ్తూ ఉంటే అక్కడ మనం చూసుకుంటే పెద్దమ్మ తల్లి గుడి ఏదేదో ఉంది, దాని ఎదురుగా అయితే ఈ యొక్క అంగడి అయితే ఉన్నది. వేడివేడిగా మన ముందే అప్పటికప్పటికైతే ఆమె కట్టెల పొయ్యి పెట్టి వేడివేడిగా దోశ వేసిస్తూ ఉంది. నిజంగా టేస్ట్ తిన్న తర్వాత చెప్తాను. ఇప్పుడు ఆ దోశ చూస్తూ ఉంటేనే నాకు ఇప్పటికి కూడా నోరు ఊరుతుందన్నమాట. ఏది ఏమైనా సరే మన రాయలసీమలో చూసుకుంటే కానీ కారం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు మూడు రకాల చట్నీ కూడా ఇవ్వడం జరిగిందామా, బొంబాయి చట్నీ, కారము, అలాగే మళ్ళా చట్నీ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళా కారం రుద్దుతూ ఉంది, ఆ కారము మళ్ళా పచ్చికారం కూడా రుద్దిందనమాట. అలాగే పప్పల పొడి కూడా వేస్తూ ఉంది చూడండి. నిజంగా టేస్ట్ అదిరిపోతుంది అనుకుంటూ ఉన్నాను. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మన చేతికైతే దోశ చేస్తూ ఉంది చూడండి. మొత్తం గట్టి చట్నీ కూడా వేయడం జరిగింది. మళ్ళా యొక్క గట్టి చట్నీ కూడా నేనైతే తీసుకొని టేస్ట్ అయితే చేస్తాను. ఆ పక్కకు వస్తాను అనమాట. వేడి వేడిగా దోశ కాలిపోతుంది, తింటా ఉంటే నాకైతే సూపర్గా అనిపించింది.